హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పోలీసులకు ఘోర రోడ్డు ప్రమాదం, ఇద్దరు మృతి, ఇద్దరుకు తీవ్ర గాయాలు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక అసలు విషయంలోకి వెళ్తే సూర్యాపేటలోని ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పోలీసులు మృతి చెందగా మరో ఇద్దరు పోలీసులు అయితే తీవ్రంగా గాయపడ్డారు. అయితే ఈ క్రమంలోని గాయపడిన ఇద్దరిని కూడా సమీప ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు అయితే అందిస్తున్నారు. అసలు ఏం జరిగిందంటే కోదాడ మండలం దుర్గాపురం వద్ద పోలీసులు వెళ్తున్న కారుని ఒక లారీ అయితే ఢీకొట్టింది. ఇదంతా కూడా గురువారం తెల్లవారుజామున ఈ ప్రమాదం అయితే జరిగింది. ఇక ఈ ప్రమాదంలోని కోనసీమ జిల్లా ఆలమూరు ఎస్ఐ అశోక్ కుమార్ అలాగే కానిస్టేబుల్ బ్లెస్సింగ్ మృతి చెందారు. మరో ఇద్దరు పోలీసులకు తీవ్ర గాయాలు కావడంతో వారిని కోదాడ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే ఓ కేసు విచారణ కోసం ఆలమూరు పోలీసులు అయితే హైదరాబాద్ వెళ్తున్నప్పుడు ఇలాంటి ప్రమాదం జరిగిందని తెలుస్తుంది. అయితే లారీ అదుపు తప్పడం వల్లే పోలీసులు ప్రయాణిస్తున్న కారుని ఢీకొట్టుంటుందని అంటున్నారు. అయితే ఈ ప్రమాదం దాటికి కారు ముందు భాగం అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది. ప్రమాద సమయంలోని కారులోని ఎయిర్ బెలూన్ తెరుచుకున్నప్పటికీ కూడా ఫలితం లేకుండా పోయింది. కారులో ముందు కూర్చున్నడంతో ఎస్ఐ అశోక్ అలాగే డ్రైవర్ చనిపోయారు. ఇది ఇలా ఉండగా అంతకు ముందే నిద్ర వస్తుంటే గంటన్నర పాటు రోడ్డు పక్కన కారు ఆపినట్లు క్షతగాత్రులు అయితే తెలుపుతున్నారు. అనంతరం బయలుదేరిన 15 నిమిషాలకే ప్రమాదం జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు నిజానికి ఇది నిజంగానే ప్రమాదమా లేక ఉద్దేశపూర్వకంగా ఎవరైనా యాక్సిడెంట్ చేశారా అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.